ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి ఎందుకు ఏమిటి అని చెప్పి ప్రశ్నించకుండా నా నుదిటిని తాకు, ఈ రోజుతో నీ నుదిటి రాత మార్చుకో, అదృష్టాన్ని వదులుకోకు అని చెప్పి ఏదో తెలియనటువంటి సందేశాన్ని బాబాగారు మనతో పంచుకోవాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు మన కోసం పంపించిన సందేశం గురించి చూస్తే, ప్రతిసారి కూడా జీవితంలో ఎన్నోసార్లు ఇప్పటి వరకు నీకు ఊహ తెలిసిన తర్వాత నుంచి ఎన్నోసార్లు నువ్వు నాకే కష్టాలు, నాకే బాధలు, అందరిలాగా నేను లేను, అందరితో అంటే అందరి వయసు నా వయసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ ఆనందానికి సంబంధించినది కానీ ఎప్పుడూ కూడా కష్టాలు నాకే ఎక్కువ అని చెప్పి నిన్ను నువ్వు నిందించుకుంటూ ఉంటావు. అంతేకాకుండా నీకు దక్కని కొన్ని సంతోషాలు, కొన్ని ఆనందాలు, కొన్ని ఏవైతే వస్తువులు, బంగారం అవేవైతే ఉన్నాయో అవి ఇతరులకు ఉంటే వారు అది చేసి సంపాదించుకున్నారు, ఇది చేసి సంపాదించుకున్నారు అని చెప్పి ఒకరిని నిందిస్తూ ఉంటావు. తల్లి, ఎప్పటికైనా కానీ నువ్వు నా సందేశాలను వింటూనే ఉంటున్నావు. నా యొక్క సందేశాలను విన్న తర్వాత నీలో చాలా మార్పు వచ్చింది. బాబా, ఏది ఏమైనప్పటికీ కూడాను నా జీవితాన్ని నేను సంతోషంగా గడపాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. నా జీవితం నాకు ముఖ్యం, నా ఆనందం నాకు ముఖ్యం, నా ఆరోగ్యం నాకు ముఖ్యం అని చెప్పి కొన్ని నిర్ణయాలను అయితే నువ్వు తీసుకున్నావు. అయితే నువ్వు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సరైనవే. కాకపోతే ప్రతి మనిషికి కూడా జీవితంలో ఒక గుర్తింపు ఉండాలి అని చెప్పి కోరిక అనేది ఉంటుంది. అదేవిధంగా నువ్వు కూడా ఇతరులను నిందించడం మానిన తర్వాత నిన్ను నువ్వు వెతుక్కోవడం అనేది మొదలుపెట్టావు. అంటే తల్లి, ఎప్పుడైనా కానీ ఎదుటి వారికి ఎప్పుడైనా ఒక సక్సెస్ని సాధించాలి ఎందులోనైనా కానీ అని చెప్పి ఏదన్నా నాకు ఒక చిన్న ఆ సలహా ఇవ్వండి బాబా, నేను ఈ పని చేస్తే సక్సెస్ అవుతానా లేదా మరొక పని చేస్తే సక్సెస్ అవుతానా అని చెప్పి అడిగితే దేనికి కూడా గ్యారంటీ ఉండదు అన్నమాట.
ఎందుకంటే సక్సెస్ అయ్యే పనులు ఏవి కూడా ఉండవు. మనం చేసే పనిని బట్టి, మన శ్రద్ధను బట్టి, మన ఏకాగ్రతను బట్టి, ఆ పని మీద మనం ఏర్పరచుకున్న ఇష్టాన్ని బట్టి మనకి సక్సెస్ అనేది దొరుకుతుందన్నమాట. అంతేకాని తర్వాత మనం ఒక పనిలో దిగినాక ఇది మనం ఈ తప్పు చేయడం వల్ల లేదా వేరే వారి వల్ల నాకు సక్సెస్ రాలేదు అని చెప్పి నిందించకూడదు. బాబా ఏం చెప్తున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు, అర్థమయ్యేలా చెప్పండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నీకు అర్థమయ్యేటట్టుగా చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, ఎప్పుడైనా కానీ నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకతను మార్కెట్కి వెళ్ళాడు. మార్కెట్కి వెళ్ళి ఒక పెద్దావిడ దగ్గర ఆరెంజెస్ అంటే తెలుసు కదా, కమలా పండ్లని కొన్నాడు. ప్రతిరోజు కూడా ఆవిడ దగ్గరికే వెళ్తాడు. ఒక అర డజను కాయలను తీసుకుంటాడు. తీసుకుని అక్కడే ఒక కాయని ఒలుస్తాడనమాట. ఒక కాయని ఒలిచి ఆ కాయలో ఒక బద్ద నోట్లో పెట్టుకుని తింటాడు. తిని, అబ్బా ఏంటమ్మా ఇంత పుల్లగా ఉంది, మంచి కాయలు ఇవ్వచ్చు కదా, నాకు రోజూ పుల్లటివే ఇస్తావు, రోజు నీ దగ్గరికే వచ్చి కొంటున్నాను కదా, అయినా కూడా ప్రతిరోజు నాకు పుల్లటి కాయలు ఇస్తావా ఏంటి అంటే, ఏందయ్యా పుల్లగా ఉందా కాయ, ఏది ఇటు ఇవ్వు అని బద్దని తీసుకుని తిని చూస్తాను అని చెప్పి ఆవిడ ఆయన దగ్గరే ఒక బద్ద తీసుకుని నోట్లో పెట్టుకొని తిని, ఎక్కడయ్యా తీగనే ఉందిగా అని చెప్పి ఆమె చెప్పేలోపే ఆ కవర్ తీసుకుని వెళ్ళిపోతాడు అనమాట. మళ్ళీ రెండో రోజు వస్తాడు, మళ్ళీ ఇంకో అర డజన్ కాయలు తీసుకుంటాడు, మళ్ళీ ఒక కాయను వలుస్తాడు, ఒక బద్ద తింటాడు. అబ్బా పుల్లగా ఉందమ్మా అంటాడు. ఆవిడ ఒక బద్ద నోట్లో వేసుకుంటుంది, బానే ఉందిగా అనే లోపు వెళ్ళిపోతాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ అడుగుతుంది, ఏమండి రోజు ఆవిడ దగ్గర కాయలు తీసుకొస్తారు కదా, ఇంట్లో మనం ఆ కాయల్ని తింటున్నాం కదండి, చాలా తియ్యగా ఉంటాయి కాయలు, చాలా బాగుంటాయి, ఎందుకు ఆవిడని ప్రతిరోజు ఏడిపిస్తారు అని చెప్పి అడుగుతుందనమాట. అడిగితే ఆయన చెప్తాడు, ఏం లేదే, ఆవిడ దగ్గర నేను ఉన్న కాయల్నే కేవలం అమ్మడం కోసం మాత్రమే ఉంటుంది, అంటే డబ్బుల కోసం మాత్రమే వాటిని అమ్మడానికి ఆ పనిని ఎంచుకుంది. కానీ ఆవిడ దగ్గర ఉన్న కాయని అసలు రుచే చూడదు ఆవిడ. అలాగైనా ఆవిడ చేత ఒక కాయ తినిపిద్దామని నా ప్రయత్నం అని చెప్పి చెప్పేసరికి నోరు వెళ్ళబెడుతుందనమాట భార్య. అలా ఆ గొప్ప భావాలు మనిషి ఒక గొప్ప ఆలోచనలు అనేవి ప్రతి మనిషిలో కూడా ఉన్నప్పుడు దేవుడు మనల్ని అంటే కన మనకి ఇంకా ఇవ్వాలని చెప్పి చూస్తాడనమాట. అదే రోజు ఆ ఆరెంజెస్ అమ్మే ఆవిడ, ఆ పెద్ద ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆ కమలా పండ్ల ఆవిడ, పెద్ద ఆవిడ, ఆవిడ ఎదురుగా ఒక ముసలాయన అరటి పండ్లను అమ్ముతూ ఉంటాడనమాట.
ఆ అరటి పండ్లు అమ్మే వ్యక్తి ఆ పెద్దావిడని అడుగుతాడు, ఏందమ్మా మీ ఇద్దరికి అలా రోజు ఆయనేమో వస్తాడు, ఒక అర డజన్ కాయలు కొంటాడు, ఒక కాయను ఒలుస్తాడు, పుల్లగా ఉంది బద్దా అంటాడు, నువ్వు అది తింటావు, బాగానే ఉందిగానే అనే లోపు వెళ్ళిపోతాడు. అటువంటి ఆయనకి నువ్వు రోజు అమ్మకపోతే ఏమైంది? పైగా నేను గమనిస్తూ ఉన్నాను, ఒక కాయ కుసురు కూడా వేస్తావు, అర డజన్కి ఆరు కాయలే కదా, ఏడు కాయలు ఇచ్చి పంపిస్తావు అంటే ఆ పెద్దావిడ విని నవ్వుకొని ఏమంటుందంటే, ఏమీ లేదయ్యా, ఆయనది చాలా గొప్ప మనసు, ఆ అబ్బాయి రోజు నా దగ్గర కాయలు కొంటాడు, కానీ ఒక కాయను నా చేత తినిపించాలని చెప్పి చూస్తాడనమాట. ఆ అబ్బాయి నన్ను తినిపించాలని చెప్పి చూడడం ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. దానివల్ల నేను ఎప్పుడు తూకం పెట్టినా కూడా అదేంటో తెలియదు, ఆయనకి కాయలు ఉన్న వైపే ఎక్కువ తూగుతూ ఉంటుంది. నాకు కాయ తీయాలి అని చెప్పి అనిపించదు, ఆ కాయ ఉంచాలి అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే అందులో రెండు బద్దలు నేను కూడా తింటానుగా అని చెప్పి అంటుందన్నమాట. అయితే ఆ అరటి పండ్లు అమ్మే ఆయన, నిజమేనమ్మా, ఆయనది గొప్ప మనసే, నీది గొప్ప మనసే అని చెప్పి అంటాడనమాట. అలా ఇతనికున్న గొప్ప ఆలోచనలకి భగవంతుడు ఒక కాయ అతనికి ఇప్పించేలా ఆవిడ ద్వారా సహాయపడ్డాడు అన్నమాట. అదేవిధంగా మనం ఎదుటివారికి ఏదైనా కానీ ఎటువంటి నిస్వార్థం లేకుండా సహాయపడాలి అనుకున్నా సహాయం చేసిన భగవంతుడు మనకు ఏదో ఒక రూపంలో అంతకంతా ఎక్కువ ఇస్తాడు, కానీ తక్కువ మాత్రం ఇవ్వడు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ మీరు ఒక్క విషయం గుర్తుంచుకోవాల్సిందే, అంటే మీలో పోగొట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎదుటి వారిని నిందించడం. మీరు పొందాల్సింది ఏంటి అంటే కనుక నిందించడం మానేసేసి మీ గురించి మీరు ఆలోచించుకోవడం. ఒక ఎనభై ఐదు ఏళ్ళ ఆవిడ అన్నమాట. అయితే ఇది ఒక చిన్న ఉదాహరణ, మీ జీవితంలో ఒక గొప్ప మార్పును తెస్తుంది. అదేంటంటే తల్లి ఒక ఎనభై ఐదు సంవత్సరాల పెద్దావిడ, అతని ఆవిడకి తొంభై సంవత్సరాల భర్త ఉన్నాడనమాట. అయితే ఇద్దరే ఉంటారు ఇంట్లో. ఇద్దరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా జాగ్రత్త పరులు. అయితే ప్రతిరోజు సాయంత్రం పూట పెద్ద ఆయన వెళ్ళి బయటకు వెళ్ళి లైట్ ఆఫ్ చేసి ఇంట్లోకి వచ్చి తలుపులు గడి వేసుకుని పడుకుంటారనమాట. అయితే ఆ రోజు సాయంత్రం పదకొండు అయింది, లైట్ ఆఫ్ చేయలేదు. పెద్ద ఆవిడ అంటుంది, ఏమండి లైట్ ఆఫ్ చేసి రాలేదేంటి, టైం పదకొండు అయింది కదా, లైట్ ఆఫ్ చేసేస్తే పడుకుందాం అని చెప్పి అంటుందన్నమాట. సరే అని చెప్పి లైట్ ఆఫ్ చేయడానికి బయటకు వెళ్ళేసరికి ఒక ఆరుగురో ఏడుగురో దొంగలు ఉన్నారనమాట. అప్పుడే గోడ దూకి ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. చిన్నగా పెద్ద ఆయన చూశాడు.
చూసి గబాగబా పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసు ఫోన్ ఎత్తి ఏమన్నాడు అంటే, అయ్యా నాకు ఇప్పుడు రావడానికి నా దగ్గర ఫ్యాకల్టీ లేదు, అంటే పోలీసులు కానిస్టేబుల్స్ ఎవరూ లేరు, కాబట్టి ఈ కానిస్టేబుల్ వచ్చేసరికి టైం పడుతుంది, అంతలోపు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని చెప్పి గమనిస్తూ ఉండండి అంటే, మీరు వచ్చేదాకా దొంగలు ఉంటారా, మేము వయసులో పెద్దోళ్ళమే, మా ఇద్దరిని చెరో దెబ్బేసి ఆ దొంగలు వెళ్ళిపోరా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడనమాట. మళ్ళీ కంగారు కంగారుగా ఏదో భయం, పెద్దోళ్ళు కదా మరి దొంగలు కదా, ఆరుగురు ఏడుగురు ఉన్నారు, వీళ్ళదేమో పెద్ద వయసు, ఒంటరిగా ఉన్నారు, భయం వేసి వెంటనే మళ్ళీ ఫోన్ చేశాడనమాట. ఫోన్ చేస్తే ఈసారి బాగా ఆలోచించుకొని ఫోన్ చేశాడు. ఏమని ఫోన్ చేశాడంటే, మీరు రాలేదు కదా, నా దగ్గర గన్నుంది, మేము ప్రాణాపాయంతో మమ్మల్ని ఆ దొంగలు ఏదన్నా చేసేస్తారేమో అని చెప్పి భయంతో నా దగ్గర ఉన్న గన్తోటి ఆ ఏడుగురిని షూట్ చేసి పడేశాను అని చెప్పి పెద్ద ఆయన చెప్తాడు. ఆ మాట చెప్పేసరికి గబా గబా ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఒక పది మంది పోలీసులు ఒక చిన్న పెద్ద హెలికాప్టర్తో నలుగురు ఆర్మీ వాళ్ళు వెంటనే ఆ ఇంటి ముందుకు వచ్చి వాలిపోతారనమాట. కేవలం ఐదు నిమిషాల్లో వచ్చేస్తారనమాట. ఏరి ఆ ఏడుగురు ఏరి ఎలా చంపావు ఏరి అనేసరికి అక్కడ అదేం జరగలేదు. ఆ ఏడుగురు కూడా ఆ పక్కింట్లో దొంగతనానికి వెళ్తే రెడ్ హ్యాండెడ్గా చూపించారు, పట్టేసుకున్నారు పోలీసులు. చివరికి తేలింది ఏంటంటే పెద్ద ఆయన అబద్ధం చెప్పాడు. కొన్ని కొన్నిసార్లు అవసరమైనప్పుడు తెలివిగా మనం ఒక మాట మార్చి అబద్ధం ఆడినా మనల్ని మనం కాపాడుకోవడం కోసం తప్పులేదు. తెలివితేటలు మన మనసులోనే ఉంటాయి. వాటిని ఎప్పుడు ఎలా వాడాలి, ఎక్కడ వాడాలి అని చెప్పి ఆలోచించుకుని వాడాలి. అప్పుడే మన జీవితం ఆనందమయంగా ఉంటుంది. మరి ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు అని చెప్పి పోలీసులు అడిగితే, సరే నేను అబద్ధం చెప్పాను, మరి మీరు చెప్పిందేంటి, ఇప్పుడు ఎలా వచ్చారయ్యా పది మంది కానిస్టేబుళ్ళు ఒక హెలికాప్టరు దిగిందే, ఏ ఇందాక ఈ పది మంది పోలీసుల్ని ఫస్ట్ సారి నేను ఫోన్ చేసినప్పుడు పంపించలేకపోయారా అని చెప్పి అనేసరికి ఆ ఎస్ఐ తలదించుకుంటాడనమాట. అది సంగతి. ఎప్పుడైనా కానీ సమస్య వచ్చినప్పుడు సమస్యని సమస్యలాగా చూడకూడదు. తల్లి, ఎప్పుడైనా నువ్వు సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఎదుటి వారిని వెతకడం, ఎదుటి వారి మీద చాడీలు చెప్పుకోవడం, ఎదుటివారు అలా ఇలా అని చెప్పి వారి గురించి ఆలోచించి రోజంతా గడిపి నీ ఆనందాన్ని, నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా నీకు ఉన్న దాంట్లోనే చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉండాలి. అర్థమైంది కదా తల్లి? నువ్వు చాలా మంచి పొజిషన్లో ఉన్నావు. నువ్వు ఒక్కసారి బయటికి వెళ్ళి రోడ్డు పక్కన పడుకున్న వాళ్ళని చూడు. వాళ్ళకి ఏ టీవీ లేదు, ఏ ఏసీ లేదు, ఫ్యాన్ లేదు, మంచి బట్టలు లేవు, తినడానికి సరైన తిండి లేదు. అయినప్పటికీ కూడా సంతోషంగా నిద్రపోతున్నారు. కానీ ఇంట్లో నీకు ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది, మంచి మెత్తటి పరుపు ఉంది, నువ్వు మంచం మీద పడుకొని ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నావా? ఆనందంగా ఉండగలుగుతున్నావా చెప్పు. కాబట్టి మనసుని శుద్ధి చేసుకో, అప్పుడే నీ నుదుటి రాత మారుతుంది, అదృష్టవంతురాలిగా మారుతావు. సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా ఏదైనా కూడా నీ మనసులో నీ యొక్క ఆలోచనలోనే ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటే అంతా సక్రమంగా ఉంటుంది. అయ్యో నా దగ్గర ఏది లేదు అనుకుంటే ఏదీ లేకుండానే పోతుంది. ఒక్కసారి ఆలోచించుకో, నీ యొక్క అదృష్టాన్ని నువ్వు చేతులారా వదులుకోవద్దు. ఉన్న ఈ ఒక్క మంచి జీవితాన్ని ఎవరో ఎవరి కోసమో బ్రతకొద్దు. ఆనందంగా సంతోషంగా జీవించు. నీ యొక్క నుదుటి రాత మార్చుకో. తల్లి, నా నుదుటిని తాకినప్పుడే నీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి నీ జీవితం ఆనందమయంగా మారిపోతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకైతే సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.